తెలంగాణలో నామినేషన్ల పర్వం కొనసాగుతోంది. ఆరో రోజు మరికొంతమంది కీలక నేతలు నామినేషన్ వేశారు. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల అభ్యర్థులు తమ నియోజకవర్గాల్లో నామినేషన్ దాఖలు చేశారు. ముఖ్య నేతలు, కార్యకర్తలు, అభిమానులతో భారీ ర్యాలీగా వెళ్లి ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు నామినేషన్ పత్రాలు అందజేశారు. వివరాలు చూద్దాం. భువనగిరి పార్లమెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి కేంద్ర మంత్రి జయశంకర్తో కలిసి బూర నర్సయ్య గౌడ్ నామినేషన్ పత్రాలు అందజేశారు. అంతకుముందు భువనగిరి పట్టణంలోని హైదరాబాద్ చౌరస్తా నుంచి వినాయక్ చౌరస్తా వరకు కార్యకర్తలతో, స్థానిక నాయకులతో బూర నర్సయ్య గౌడ్ రోడ్ షో నిర్వహించారు. మహారాష్ట్ర నుంచి ప్రత్యేకంగా వచ్చిన డప్పు వాయిద్య కళాకారులు, గిరిజన కళాకారుల నృత్యాల మధ్య ర్యాలీ కొనసాగింది. నాగర్ కర్నూలు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి మల్లు రవి నామినేషన్ దాఖలు చేశారు. మరోవైపు కాంగ్రెస్ పెండింగ్ స్థానాలపై ఇంకా ఉత్కంఠ వీడలేదు. అయితే అధికారికంగా పేర్లు ప్రకటించకున్నా కరీంనగర్, హైదరాబాద్, ఖమ్మం ఎంపీ స్థానాలకు కాంగ్రెస్ పార్టీ తరపున పలువురు నామినేషన్లు దాఖలు చేశారు. కరీంనగర్ నుంచి వెలిచాల రాజేందర్ నామినేషన్ వేయగా, ఖమ్మం నుంచి పొంగులేటి రఘురాంరెడ్డి, హైదరాబాద్ నుంచి సమీర్ ఉల్లాఖాన్ తమ నామినేషన్లు దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన నలుగురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. నల్గొండ బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, మహబూబాబాద్ అభ్యర్థి మాలోతు కవిత, చేవెళ్ల అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్, ఆదిలాబాద్ అభ్యర్థి ఆత్రం సక్కు నామినేషన్లు వేశారు. ఈ నామినేషన్ల కార్యక్రమానికి మాజీ మంత్రులు కేటీఆర్, జగదీష్ రెడ్డి వంటి ముఖ్య నేతలు హాజరయ్యారు. Bureau report, Doordarshan news.